నమస్కారం, నేను Dr Sharath Babu Nilagiri, joint replacement surgeon in Hyderabad. ఈరోజు knee replacement surgery గురించి డిస్కస్ చేద్దాం. ఎందుకు స్పెసిఫిక్గా knee replacement surgery అంటే, అది 80 సంవత్సరాల ఆవిడ నా దగ్గరికి చాలా భయంగా వచ్చింది. రెండు మోకాళ్ళలో చాలా సివియర్గా నొప్పి ఉంది, నడవలేకపోతున్నాను, ఏం ఆప్షన్స్ ఉన్నాయి డాక్టర్ గారు అని అడిగినప్పుడు, సో అన్నీ ప్రాపర్గా ఎవాల్యుయేట్ చేసి వేరే హెల్త్ ఇష్యూస్ ఎక్కువగా లేవు, సో వయసు ఒకటి అసలు మీకు అడ్డం కాదు ఏ సర్జరీకి, రిస్క్ ఫ్యాక్టర్స్ లేవు, ఎందుకంటే కార్డియాలజిస్ట్ ఎవాల్యుయేట్ చేసి అనస్థటిస్ట్ ఎవాల్యుయేట్ చేసి ఇబ్బంది లేదన్నప్పుడే మనం సర్జరీకి తీసుకున్నాము. సర్జరీ తర్వాత ఆవిడ కంప్లీట్గా ఒక 1-2 వీక్స్లో రికవర్ అయిపోయి నొప్పి లేకుండా నడవగలుగుతున్నారు. సో ఇది ఎందుకు డిస్కస్ చేస్తున్నాము అంటే, చాలామంది పేషెంట్స్లో నేను రెగ్యులర్గా ఈ భయం అనేది చూస్తూ ఉంటాను. Knee replacement surgery చేసిన తర్వాత నడవలేకపోతానేమో అని, ఫిజియోథెరపీ అనేది పెద్ద ఫోబియా లాగా, ఫియర్ లాగా ఆలోచిస్తూ ఉంటారు. ఫిజియోథెరపీలో చాలా నొప్పి ఎక్కువగా ఉంటుంది అని అలా అంటుంటారు. నేను ఈవిడితో డిస్కస్ చేసినప్పుడు కూడా ఇవన్నీ ఆవిడ నన్ను అడిగిన క్వశ్చన్స్ ఇవే. అంటే ఎక్కువ ఆవిడకి చిన్నగా కడుపులో ఇన్ఫ్లమేటరీ బవల్ సిండ్రోమ్ అని చిన్న ఇష్యూ ఒకటి ఉంది. సో ఆవిడ ఎక్కువగా నొప్పి టాబ్లెట్లు వాడడానికి దానికి ఇబ్బంది, గ్యాస్ట్రైటిస్ బాగా ఎక్కువ అవుతుంది, మోషన్స్ ఎక్కువగా అవుతాయి. సో దీనికి సొల్యూషన్ ఏంటి అంటే నాన్ సర్జికల్ ఆప్షన్స్ అన్నీ డిస్కస్ చేసాం. నాన్ సర్జికల్ ఆప్షన్స్లో వాళ్ళకి ఆల్రెడీ రీసెర్చ్ చేసుకుని వచ్చారు. చాలామంది వాళ్ళకి తెలిసిన వాళ్ళల్లో నొప్పి స్టార్ట్ అయిన వాళ్ళు, మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళు చాలామంది PRP injections తీసుకుని వాటి నుండి రికవరీ అసలు లేదు, నొప్పి తగ్గట్లేదని చాలామంది ఆవిడకి ఆల్రెడీ చెప్పున్నారు. సో మళ్ళీ అదే నాన్ సర్జికల్ ఆప్షన్స్ డిస్కషన్స్కి వచ్చినప్పుడు నేను చెప్పింది స్పెసిఫిక్గా ఏంటి అంటే, PRP కానీ any other non surgical treatment ఎవరికి చెప్తాం ఈ స్టేజ్ 4 ఆర్థరైటిస్లో అంటే, ఎవరైతే సర్జరీకి ఫిట్నెస్ ఉండదో, అంటే వాళ్ళకున్న కండిషన్స్ని బట్టి, ఏజ్ పరంగా కాదు. చాలామందికి చూస్తుంటాం 60 సంవత్సరాల్లోనే వాళ్ళకి సివియర్ హార్ట్ ప్రాబ్లమ్స్ ఉండడము, లేకపోతే కిడ్నీ ఫంక్షన్స్ బాగాలేకపోవడము, సివియర్ ఆస్తమా ఉండి ఏదో రకంగా సర్జరీకి ఫిట్ అవ్వని వాళ్ళు వయసు పరంగా కాకుండా సర్జరీ ఫిట్నెస్ ఒకటే చూస్తాం. సో ఆ సర్జరీకి ఎవరైతే ఫిట్ అవ్వరో వాళ్ళకే నాన్ సర్జికల్ ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఈ స్టేజ్ 4 ఆర్థరైటిస్లో ఇస్తామన్నమాట. అదర్వైజ్ 80 ఇయర్స్ కానీ 90 ఇయర్స్ కానీ బెస్ట్ ఆప్షన్ సర్జరీ టాలరేట్ చేస్తున్నారంటే మోకాళ్ళ మార్పిడి ఆపరేషన్ చేసుకుంటే 3-4 వీక్స్లో కంప్లీట్గా రికవర్ అవుతారు. సో ఆ భయం అనేది డెఫినెట్గా చాలా మందిలో ఉంది. భయపడుతూ ఉంటే చేసేది ఏముండదు. సో నడవడానికి ఇంకా ఏజ్ పెరుగుతున్న కొద్దీ ఇంకా ప్రాబ్లం పెరుగుతూ ఉంటుంది, డిపెండెన్సీ బాగా పెరుగుతుంది. ఎప్పుడైనా నడవలేక తట్టుకొని పడిపోతే ఫ్రాక్చర్స్ అయితే అప్పుడు సర్జరీ ఎలాగూ చేయాల్సిన అవసరం ఉంటుంది. సో వయసు అనేది ఎప్పుడూ పారామీటర్ కాదు సర్జరీకి ఇప్పుడు వెళ్ళాలా లేదా, నా వయసు 80 సంవత్సరాలు, 70 సంవత్సరాలు, సర్జరీ తట్టుకోగలనా లేదా అనేది డౌట్ ఏం పెట్టుకోకూడదు. ప్రాపర్గా ఎవాల్యుయేట్ చేసుకుంటే, రిస్క్ అసెస్ చేసుకుంటే కనుక సర్జరీ అనేది పెద్ద ఇష్యూ ఏం కాదు. సర్జరీ మోకాలు మార్పిడి ఆపరేషన్ చేసేది ఒక గంట సేపు అండి, అంతకంటే ఎక్కువ టైం పట్టదు. సో సర్జరీ తర్వాత హాస్పిటల్లో ఒక 2 రోజులు ఉంటారు, ఆ తర్వాత రికవరీ అనేది కంప్లీట్గా ఉంటుంది. సో ఊరికే భయాలన్నీ పెట్టుకుని ఏదేదో అపోహలతో ఉండకుండా ప్రాపర్ ఎవాల్యుయేట్ చేసుకుంటే సర్జరీకి ప్రాపర్గా ప్లాన్ చేసుకోవచ్చు.